Hello friends, welcome to my channel. నేను మీ పుష్ప. ఈరోజు వీడియోలో ఇంట్లోనే చాలా టేస్టీగా మసాలా మజ్జిగని ఎలా తయారు చేయాలనేది వీడియోలో చూపిస్తాను. ముందుగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చివరి వరకు చూడండి. ఇప్పుడు మజ్జిగని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ని అయితే తీసుకోండి. ఇప్పుడు అందులోకి ఒక చిన్న అల్లం ముక్కనైతే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం కొత్తిమీరనైతే వేసుకోండి. అలాగే కొంచెం పుదీనా ఆకులను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని అయితే ఒక టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చిని అయితే కారానికి సరిపడా చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పెరుగునైతే వేసుకోవాలి. చూడండి, ఇలా పెరుగు మొత్తం వేసుకొని మనకి గ్రైండ్ చేయడానికి కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫైన్గా మిక్సీ పట్టుకోండి. చూడండి, మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మన ఇప్పుడు కోల్డ్ వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని చెక్ చేసుకొని సాల్ట్ని అయితే వేసుకోండి. ఇలా సాల్ట్ కూడా వేసేసిన తర్వాత గెరిటతో బాగా మజ్జిగని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని సర్వింగ్ గ్లాసులకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే మసాలా మజ్జిగని తయారు చేసుకోవచ్చు. మీరు ఇందులోకి ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని సర్వ్ చేసుకోండి. ఈ సమ్మర్లో మనము ఇలా చల్ల చల్లగా అయితే మసాలా మజ్జిగని అయితే ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.